హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Manasadevi Marriage Bureau. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చిన సంబంధం గురించి లేట్ చేయకుండా మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి కవితారెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జన్మించారు. పదవ నెల రెండవ తారీఖు జన్మించారు. అమ్మాయి హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ టూ అండి. స్టడీ వచ్చేసి డిగ్రీ బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చదువుకున్నారు. సో అమ్మాయికి పెళ్లి కాలేదు. కులం వచ్చేసి గుడాటి రెడ్డిస్ అండి. సో బ్రదర్స్, ఒక బ్రదర్ ఉన్నాడు, ఒక ఒక చెల్లి ఉంది, ఒక తమ్ముడు ఉన్నారు. అమ్మాయికి నాన్నగారు బిజినెస్ చేస్తూ ఉంటారు, కమలాపూర్లో బిజినెస్ చేస్తుంటారు. అమ్మాయి ఉండేది కూడా కమలాపూర్లోనే ఉంటుంది. ఆ నాన్న అమ్మ వాళ్ళందరూ ఒకటే దగ్గర ఉంటారు. అమ్మాయి జాబ్ పర్పస్లో హైదరాబాద్లో ఇలా ఏమీ ఉండదు. ఎందుకంటే చాలామంది క్వశ్చన్స్ చేస్తుంటారు, అమ్మాయి ఎక్కడ ఉంది, ఏంటి, మేము చూసుకోవాలంటే ఏంటి ఇలా అడుగుతుంటారు. కాబట్టి మేము చెప్తున్నది ఏంటంటే వీళ్ళు కమలాపూర్లో ఉంటారు, వాళ్ళ నాన్నగారు బిజినెస్ చేస్తుంటారు, వాళ్ళ అమ్మగారు ఇంట్లోనే ఉంటారండి. సో ఒక్కతే అమ్మాయి కాబట్టి కొంచెం అన్ని విధాలుగా ఉన్న ఫ్యామిలీ అయితే వాళ్ళు కూడా ఇచ్చుకునేటివి ఇచ్చుకుంటారు. సో ఇండైరెక్ట్గా మనం చెప్తున్నాము. సో మనం వీడియోలో డైరీస్, కట్న కానుకల గురించి ఎటువంటి మనము విషయాలైతే పబ్లిక్లో షేర్ చేయకూడదు కాబట్టి సో కొంతమంది ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది చేయని వాళ్ళు ఉంటారు. సో మనమైతే చెప్పడం మన బాధ్యత. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మనం మాట్లాడుకుందామండి. గవ గౌతమి గారు ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గౌతమి రెడ్డి గారు అండి. పంతొమ్మిది వందల తొంభైలో జన్మించింది, మూడవ నెల మూడవ తారీఖు జన్మించిందండి. గౌతమి రెడ్డి గారి హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్లో సెవెన్ అండి. సో అమ్మాయికి పెళ్ళి అయింది, డైవర్స్ కూడా అయిపోయిందండి. ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు. సో అమ్మాయి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, హైదరాబాద్లోనే ఉంటారు. ఎవరైనా రెడ్డీస్లో డివోర్స్ అయిపోయిన వాళ్ళు, విడో వాళ్ళు ఎవరైనా ఉంటే అమ్మాయి చేసుకోవడానికి అయితే సిద్ధంగా ఉందండి. అమ్మాయి పిల్లల్ని కూడా యాక్సెప్ట్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సింగిల్ పేరెంట్ ఉంటారు కదా, సో వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో కంప్లీట్గా చూసినట్టయితే, మీకు ఈ ప్రొఫైల్ గౌతమి రెడ్డి గారి ప్రొఫైల్ నచ్చినట్టయితే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. అమ్మాయి చింతల్ హైదరాబాద్లో ఉంటారు. సో ఈ అమ్మాయి పూర్తి బయోడేటా మీకు ఏమైనా కావాలి అనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. ఓన్లీ రెడ్డీస్ కమ్యూనిటీలోనే ఉండాలి. సంబంధాల గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.